news yet, news here's నకిలీ డాక్యుమెంట్లతో జి ప్రభాకర్ అనే వ్యక్తి తన భూమిని కాజేలేని ప్రయత్నం చేస్తుందని దంపేట రవి ఆవేదన వ్యక్తం చేశారు అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు రెండు గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి నాలుగు వందల తొమ్మిది నాలుగు వంద ఇరవై తొమ్మిది ఒకటి నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండు సర్వే నెంబర్ గల భూమి కొనుగోలు చేసినట్లు దంపేట రవి తెలిపారు గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ లో డైరెక్టర్గా ఉన్న ప్రభాకర్ రెండు వేల పంతొమ్మిదిలో స్టాంపులు తీసుకుని రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నట్లు సృష్టించారని ఆరోపించారు డాక్యుమెంట్ సృష్టించి తన భూమిని నిఖిల్ రెడ్డి శ్రీనాథ్ రెడ్డికి అగ్రిమెంట్ చేశారని ఆరోపించారు ప్రభాకర్ ది రైతులను మోసం చేసిన నీచ చరిత్రాని అని దంపెట్ల రవి మండిపడ్డారు గతంలో పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు మాజీ మంత్రి పల్లి రఘునాథ్ రెడ్డి బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి అంటతో ప్రభాకర్ తమ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని దంపెట్ల రవి వాపోయారు నిజ నిజాలు పరిశీలించి తమకు న్యాయం చేయాలని దంపెట్ల రవి అధికారులను కోరారు నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం గురించి మొన్న జరిగిన మీటింగ్లో ప్రెస్ మీట్లో నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల గురించి మాట్లాడారు దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నా పేరు నా పేరు దంపెట్ల రవి సన్ ఆఫ్ డి సురేంద్ర నేను గతంలో గ్లోబల్ హార్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి డాక్యుమెంట్ చూడండి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండో లెటరు ఈ సర్వే నెంబర్లు ఆ కంపెనీ నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కొనుగోలు చేయడం జరిగింది ఈ కొనుగోలు చేసిన తర్వాత దీంట్లో వన్ ఆఫ్ ది డైరెక్టర్ వన్ ఆఫ్ ది డైరెక్టర్ ప్రభాకర్ ఈయన ఎలా ఈయన ఈ నకిలీ ప్రభాకర్ ఎలా అంటే నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని నకిలీ డాక్యుమెంట్ సృష్టించుకొని నా కమ్మిన భూమే మరి నాకు అమ్మిన భూమే నా భూమినే కాజేయాలనేసి నకిలీ డాక్యుమెంట్ ఒకసారి చూడండి ఇవి నకిలీ డాక్యుమెంట్లు ఇవి ఏ విధంగా అంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో షాంపులు తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో క్రియేట్ చేసుకున్నట్లుగా కొన్ని నా భూమిని ఇందులో నేను కొన్న భూమిని నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది ఒకటో లెటరు నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండో లె రెండో లెటరు ఈ భూమిని కాజా నా భూమిని దురుద్దేశంతో కాజేయాలని దురుద్దేశంతోనే కాజేయాలని దురుద్దేశంతో నకిలీ పత్రాలు చూసుకొని ఈ నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్లతో క్రియేట్ చేసుకొని నా భూమిని కాజేయాలని చూస్తున్నాడు దానికి సంబంధించి ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ సమాచారకు చోట కోరగా ఈ స్టాంపులను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జూలైలో సబ్స్టర్ గారు మంజూరు చేసిందిగా ఇక్కడ ఆర్టీఐ ద్వారా కోరగా మాకు వచ్చింది కానీ ఈయన రెండు వేల పద్దెనిమిదిలో వేసుకున్నట్లుగా ఇక్కడ చూడండి ఇక్కడ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఏప్రిల్లో రేడ్ చేసుకున్నట్లుగా ఉంది ఈ నకిలీ పత్రాలు తెచ్చుకొని ఈయన దగ్గరికి ఈయనను పోలీసులు కోరగా ఎఫ్ఐఆర్ కేసు అతని మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది ఈ ఎఫ్ఐఆర్ గురించి ఎఫ్ఐఆర్ కేసు ఈ ఎఫ్ఐఆర్ గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు పోలీసు వారు ఈయన గతంలో ఇదే మమ్మల్నే కాకుండా ఈ ప్రభాకర్ అనే వ్యక్తి మమ్మల్నే కాకుండా చూడండి వంద కోట్లకు టోకరా పెట్టి రైతులందరినీ మోసం చేసి ఈ భూమిని అందరినీ ఇక్కడ వచ్చిన డబ్బులు ఈ మోసం చేసిన డబ్బులందరినీ తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పలు పలు ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేశారు ఇంతకుముందు సత్యేష్ బాబు సతయేష్ బాబు సారు ఎస్పి సార్ ఉన్నప్పుడు రైతులందరి దగ్గరికి అతనికి వచ్చి అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగినది ఇది చూడండి ఈ ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఈ పోలీసు వారిని పోలీస్ ఇబ్బంది వారిని మా కేసు ఇట్లా రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది వాళ్ళపైన ఇట్లా మావి మా భూమిని దౌర్జన్యంతో నకిలీ డాక్యుమెంట్స్ చుచ్చుకొని కాజేయాలని చూస్తున్నారని పోలీసు వారిని అడగగా ఇట్లా వాళ్ళు పలుమార్లు అడగ్గా వాళ్ళకి వాళ్ళు పలుమార్లను వాళ్ళని అడగ్గా వాళ్ళు ఇవ్వనందున మేము ఆర్టీఐ ద్వారా అడిగాము వాళ్ళు ఆర్టీఐ ద్వారా అడగడం వలన వాళ్ళు ఎటువంటి యాక్షన్ ఎవరికి ఇవ్వలేదు గతంలో కాకుండా ఈయన అన్ని మోసాలు కబ్జ మోసాలకు అన్ని పాల్పడి ఇదిగోండి నేను ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలోనే నా భూమిని కాజేయాలని చూస్తున్నారు నా మీద ఇట్లా దౌర్జన్యం చేసి నా మీద ప్రాణహాని ఉందనేసి మీ మీడియా మిత్రుల ద్వారా వేడుకున్నాను ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు దీనిపైన నిన్న గతంలో ఇదే కాకుండా మన ప్రెస్ మీట్లో మాట్లాడారు ఏవి ఎవిడెన్స్ ఎవిడెన్స్ గురించి మన ప్రెస్ మీట్లో మాట్లాడాలండి ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రెస్ మీట్ ఈ ప్రభాకర్ గారు మన ప్రెస్ మీట్ పెట్టారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవిడెన్స్ ఏమీ లేకుండా మాట్లాడతారు అతను నకిలీ పత్రాలు సృష్టించుకొని నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించుకొని అతను ఆడుతున్న నకిలీ డ్రామాలు ఇవ్వండి మా దగ్గర ఎవిడెన్స్ ప్రతి ఒక్క ఎవిడెన్స్ ప్రతి ఒక్క ఎవిడెన్స్ నేను కొన్న డాక్యుమెంట్ ఉన్నది వాళ్ళు ఆటే ద్వారా కోరినర్ ఉన్నది అక్కడి నుంచి వాళ్ళు ఈ ఫేక్ ఫేక్ స్టాంపులు తీసుకొని ఫేక్ నకిలీ నకిలీ డ్రామాలు తీసుకొని నకిలీ అగ్రిమెంట్ ద్వారా మా భూమిని కాజేయాలని ప్లాన్ చేస్తున్నారు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు కూడా నమోదైంది ఎటువంటి యాక్షన్ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు మీ మీడియా మిత్రుల ద్వారా మీ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే కోరుకున్నది ఈ ఆదినారాయణ గారు అటు నుంచి మా మినిస్టర్ గారికి దీనిలో మా మినిస్టర్ గారు వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది అటువంటి అతనికి ఇటువంటి దాంట్లో ఏ సంబంధం లేదు మేము రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి మేము పోరాటం చేస్తున్నాము మా మినిస్టర్కి సంబంధం ఉన్న ఒక న్యూస్ పేపర్ పత్రిక ప్రముఖ పత్రికలలో వచ్చింది మా ఇట్లా మినిస్టర్కి సంబంధం ఉందంట అనేసి మినిస్టర్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు మేము రెండు వేల పంతొమ్మిదిలో మా భూమిని కాజేయాలని చూస్తున్నారు అప్పటి నుంచి పోరాడుతున్నాము దయచేసి మీకు ఒకటే చెప్పేది మీడియా మిత్రుల ద్వారా ఎస్పీ గారికి కానీ జిల్లా జడ్జికి కానీ వాటి నుంచి పోలీసు వారికి కానీ పోలీస్ సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఏవి న్యాయ న్యాయాలు పరిష్కరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము ఈ నకిలీ ప్రభాకర్ ఈయన వెన్నుకుంటున్నటువంటి ఈ నకిలీ ప్రభాకర్ ఈ ఫోర్ ట్వంటీ నకిలీ ప్రభాకర్ను ఈయన వెనుకున్నటువంటి మాజీ ఇప్పుడు ఈ అవుతున్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి ఈ బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళను వాళ్ళ వెనుక చూసుకొని మా భూములు కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్న ఈ ఫోర్ ట్వంటీ ప్రభాకర్ను మీడియా ద్వారా పోలీసు వారిని రెవెన్యూ వారిని కోరుకుంటున్నది ఒకటి దయచేసి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము మా భూమిని మాకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం ఇదిగోండి